ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వాలంటీర్లు ప్రతి ఒక్క వ్యక్తిని, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలని అందరినీ వేడుకుంటున్నారు తమని విధుల్లోకి తీసుకోవాలని.
అంటున్నారు కానీ మా వెనకాల ఎంత ప్రలోభం గురయ్యామో, ఎంత మనోవ్యాధికి గురయ్యామో, ఎంత రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి చేయించారో ప్రతి ఒక్కరికి గమనించాలని మరీ మరి మనం చేసుకుంటున్నాము. స్వచ్ఛంద రాజకీయ స్వచ్ఛంద రాజీనామాలు అంటే ఒకరిద్దరు చేస్తారు, మహా అయితే ఒక వెయ్యి మంది చేస్తారు, కానీ లక్షకు మంది ఎవరు చేయరండి. ఇప్పుడు మేము చేసిన కొత్త ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, అయ్యా చంద్రబాబు నాయుడు సీఎం సార్, మమ్మల్ని ఆదుకోండి. మాతో పాటు లక్షల మంది రోడ్డు మీద చిన్నపిల్లలతో ఆదాయం లేక ఇప్పటికే రెండు నెలల జీతాలు లేకుండా మేము రోడ్ల మీద తిరిగి ఉన్నాం సార్. దయచేసి మా యందు దయించి మీరు మాకు సహాయం చేస్తారని, మా మేము మాట్లాడే విధానం మీ దగ్గర చేరుతుందని మా మీద దయదలిచి ఖచ్చితంగా మాకు సహాయం చేస్తారని మరీ మరీ మిమ్మల్ని కోరుకుంటున్నాం.
ఏం చేయలేమంటే నా
వాలంటీర్లు జాబులు చేయట్లేదు సార్.
ప్రాణాన్ని పణంగా పెట్టి కూడా మేము ఉద్యోగాలు చేసినా కూడా మాకు ఈరోజు మాకు విలువ లేకుండా పోయింది.
ఉద్యోగాలు చేస్తున్నాం.
నమస్కారం సార్, మేము వచ్చేసి వాలంటీర్స్ మాట్లాడుతున్నాం సార్, కడప నుంచి సార్. మేమైతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటివరకు కూడా వాలంటీర్గా కొనసాగుతున్నాం సార్. మా చేత అయితే బలవంతంగా రాజీనామా చేయించారు. ఈరోజు ప్రస్తుతం మా పరిస్థితి అయితే నా భర్త పెరాలసిస్ వచ్చి మంచంలో పడిపోయినాడు సార్. నా కుటుంబం అయితే నరి రోడ్డు మీద నిలబడింది. ఇప్పుడు నాయకులంతా మీరు రిజైన్ చేశారు, మేమేం చేయలేమంటే నాయకులు ఉండేది ప్రజలు రక్షించే దానికోసమే కదా సార్. మేము ప్రజలం కాదా? మేము ప్రజల్లో ఒక సభ్యులం కాదా? మేము మీరు రిజైన్ చేశారు, మేము ఏం చేయలేమంటే మేము ఎక్కడ పోవాలి? మేము మేము కూడా మీ దగ్గరే కదా సార్ ఉండేది, మేము కూడా భారతదేశంలోనే కదా ఉంటున్నాము. మా సమస్యను మీరు ఎందుకు మీరు రిజైన్ చేశారు, మేము ఏం చేయలేమంటే మేము ఎక్కడికి పోవాలి చెప్పండి. ఒకసారి మీరు గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి చెక్ చేయండి. మేము పారదర్శకంగా పనిచేస్తుంటేనే మీరు మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోండి. మా కుటుంబ పరిస్థితులు ఒకసారి గమనించండి సార్. మేము చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇప్పుడు నా భర్త మంచంలో పడిపోయినాడు సార్, నా కుటుంబాన్ని ఎవరు చూస్తారు? ఇప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే వచ్చేసి మా దగ్గరకు వచ్చి కూర్చొని బలవంతంగా మా చేత రాజీనామా చేయించినారు. ఇప్పుడు నాకు కనీసం ఐదు వేల రూపాయలు జీతం. ఈరోజు నేను ఫస్ట్ వచ్చి ఈరోజు మీ దగ్గర నేను వీడియో మాట్లాడుతున్నాను సార్. ఎవరు చెప్పుకోవాలి మా కష్టాలు? ఇంక మేము ప్రతి ఒక్కరూ మీరు రిజైన్ చేశారు, మీరు రిజైన్ చేశారు, మేమేం చేయలేమంటే మేము ఎవరిమే చెప్పుకోవాలి? ఎవరిమే చెప్పుకోవాలి చెప్పండి? మీరు చేశారు, మీకు మీ అందరికీ మేము చెప్పామంటే మేము ఎవరిమే చెప్పుకోవాలి? మేము మనుషులం కదా, మేము ప్రజలం కదా సార్. ఎంతోమంది ప్రభుత్వాలు చేసినట్టు మీరు కొనసాగించారు కదా. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు మండల వ్యవస్థ ఎన్టీఆర్ గారు తీసుకొచ్చారు, పెట్టామంట్రి. డ్వాక్రా వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు, కొనసాగించామంట్రి. మరి వాలంటీర్ వ్యవస్థను తీసేదానికి లేదని చెప్పి ఇప్పుడు రాజీనామా చేశామని ఒకే ఒక కారణం చేత ఐదు సంవత్సరాలు చాలీ చాలని జీతంతో బతికిన మమ్మల్ని ఆ ఒక్క కారణంతో మీరు ఈరోజు పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్టో మీరే ఒకసారి ఆలోచించాలి సార్. ప్రజల కోసం న్యాయం చేయడం కోసం వచ్చామని చెప్పుంటారు, మరి ప్రజల్లో మేము కాదా సార్? మా మా బాధలు మీకు అర్థం కావడం లేదా సార్? మీరు కావాలంటే గ్రౌండ్ లెవెల్ వరకు వచ్చి ఒకసారి పర్యవేక్షించి దయ ఉంచి మేమందరం కూడా ప్రతి ఒక్కరము ఆడవాళ్ళమే ఉన్నాం సార్. వాలంటీర్లో నూటికి డెబ్బై శాతం మంది ఆడవాళ్ళమే ఉన్నాం. మా బాధను మీరు మనస్ఫూర్తిగా తీసుకొని మమ్మల్ని విధుల్లోకి తీసుకొని మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని దయచేసి మమ్మల్ని గుర్తించుకొని మా యొక్క ఫ్యామిలీ బాధ్యతలను కూడా మీరు ఒకసారి పర్యవేక్షించి మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం సార్. Thank.
ఉద్దేశపూర్వకంగా పాపం వాలంటీర్స్ వీళ్ళే వేసుకున్నారు. వాలంటీర్స్నేమో మీకెందుకు మన ప్రభుత్వం వస్తుందని చెప్పి రాజీనామాలు చేయించారు అందరూ. రాజీనామాలు చేపిస్తే ఇవాళ వాళ్ళందరూ కూడా రోడ్డున పడిపోయారు. రోజు వస్తున్నారు వందల మంది వచ్చి పొరపాటు అయిపోయిందండి, పొరపాటు అయింది. వాళ్ళ వల్ల వాళ్ళు నష్టపోయారు. ఇవాళ మరి ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద పెన్షన్స్ కూడా ఇంటింటికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి ఇమీడియట్గా దాని మీద కూడా పీడీడీఆర్డీఏతో మాట్లాడి వారికి కూడా ఒక ఆలోచన గవర్నమెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఇవాళ సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు, లేకపోతే ముఖ్యమైనటువంటి అధికారులే స్వయంగా తీసుకెళ్లి ఇళ్ళకి ఇచ్చేలాగా చేయడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.